ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. కుండలిని శక్తి యొక్క ప్రబోధము చేత కొందరు ముక్తులయ్యారు. అంటే ప్రాణాయామము మొదలైన యోగాభ్యాసాల చేత కుండలిని శక్తి ప్రబోధము చేత ఆత్మ అనాత్మ జ్ఞానాన్ని కలిగి ముక్తులైనటువంటి వీరంతా కూడా పిండముక్తులు. మరికొందరైతే సోహం అనేటువంటి జపము చేత హంసతత్వాన్ని ఎరుగుతారు. అలా హంసతత్వాన్ని ఎరిగి పరమహంసలే అవుతారు. వీరంతా కూడా పదముక్తులు, అంటే పిండముక్తులు, పదముక్తులు. మరికొందరైతే బుద్ధిని ధ్యానం యొక్క వశము చేత ప్రజ్ఞారూపంగా చేస్తారు. చేసి దాని ద్వారా ముక్తులవుతారు. వీరంతా కూడా రూపముక్తులు అని చెబుతూ, మరికొందరైతే రూపాతీతమైనటువంటి కేవల పరబ్రహ్మ స్వరూపాన్నే శ్రవణము, మననము, నిధిధ్యాసనము వాటి చేతే సాక్షాత్కరించుకుంటారు. అంటే సాధన చతుష్టయ సంపద చేత ఆ బ్రహ్మస్వరూపాన్ని సాక్షాత్కారం చేసుకుంటారు. వీరంతా కూడా చావు, పుట్టుక, దుఃఖాలు, ముసలితనాలు అనేటువంటివి జనన మరణాది దుఃఖాలు లేకుండా నిత్య ఆనంద ప్రాప్తినే పొందినవారు అవుతారు. అయితే ఇందులో సందేహం లేదు. ఈ ప్రకారంగానే ప్రాణాయామ యోగ మార్గము, హంసతత్వరూప తారక మార్గము, ధ్యాన మార్గము, శ్రవణము, మననము మరి మొదలగు రూపాలతో కూడిన ఆత్మవిచారణ మార్గం ఏదైతే ఉంటుందో ఆ నాలుగు మార్గాలు కూడా తెలిసి మరి ముక్తులను నాలుగు విధాలుగా కూడా నిరూపించారు కదా. అయితే రూపాతీతేతు అనేటువంటి తూ అనేటువంటి శబ్దాన్ని ప్రయోగించారు. అలా ప్రయోగించడం చేత తూ అనేటువంటిది వేరే అర్థాన్ని, విలక్షణమైనటువంటి అర్థాన్ని తెలియజేస్తూ ఉంటుంది. అది ఏమంటే రూపాలకు అతీతమైన పరబ్రహ్మ స్వరూపము అంటే అది కేవలాత్మతత్వము చేత మాత్రమే ఎరుగుట అని తెలియజేస్తుంది. ఆ కేవలాత్మతత్వము చేత ఎరిగేటువంటిది మహాశ్రేష్టమైనది అని సూచిస్తూ గురుధ్యానేనైవ నిత్యం దేహి బ్రహ్మమయో భవే స్థితశ్చ యత్ర కుత్రాపి ముక్తో సౌనాత్ర సంశయ.
జీవుడు నిరంతరము కూడా శ్రీ గురు పరబ్రహ్మస్వరూప ధ్యానము చేతనే బ్రహ్మస్వరూపుడవుతూ ఉన్నాడు. ఏ విధంగా? ఎల్లవేళలా అంటే నిద్ర లేచినది మొదలు మళ్ళీ నిద్రపోయేటంత వరకు, తాను చచ్చు వరకు, జగము కుంగు వరకు, అహం అనేటువంటిది ఉడిగేటంత వరకు కూడా, అహం ఉడిగినప్పుడు జగం అనేటువంటిది లేదు కదా, మళ్ళీ కూడా శారీరకమైనటువంటి రాకపోకలు అనేవి నశించేటంత వరకు కూడా శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపాన్ని ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేతనే వాడు ఏమవుతున్నాడు? కీటకం గనక భ్రమరాన్ని ధ్యానించి స్మరించి భ్రమరంగా మారినట్లుగానే మరి ఈ గురు పరబ్రహ్మస్వరూపం యొక్క ధ్యానము చేత జీవుడు నిరంతరం కూడా ధ్యానించి ధ్యానించి స్మరించి తపించి ఆ బ్రహ్మస్వరూపుడే అవుతూ ఉన్నాడు. వేరే ఉపాయం ఏమైనా ఉన్నదా? అస్సలు లేదు. అట్టివాడు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాడు ముక్తత్వాన్ని పొందినవాడే, అంటే ముక్తుడే అయ్యాడు. ఇందులో ఏమాత్రము కూడా సందేహము అనేటువంటిది లేదు, ఎటువంటి సంశయము లేదు. అటువంటి మహనీయుడు మహాత్ముడు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాడు అరణ్యంలో ఉన్నా లేదా గ్రామంలో ఉన్న, పట్టణంలో ఉన్న, నగరంలో ఉన్న, ఇతర లోకాలలో ఉన్నా కూడా వాడు ఏ ప్రదేశంలో ఉన్నప్పటికీ కూడా, అంతేకాదు ఏ ఆశ్రమ ధర్మంలో ఉన్నప్పటికీ కూడా బ్రహ్మచర్యము, వానప్రస్థము, మరి గృహస్థము, సన్యాసము అనేటువంటి నాలుగు రకాలైనటువంటి ఆశ్రమ ధర్మాలలో ఏ ఒక్క దానిలో ఉన్నప్పటికీ కూడా నిరంతరము శ్రీ గురు పరబ్రహ్మ స్వరూప ధ్యానము చేత వాడు ముక్తత్వాన్ని పొందుతాడు. ఆ బ్రహ్మస్వరూపుడే అవుతూ ఉంటాడు. అంటే అరణ్యంలో ఉన్నప్పటికీ జనమధ్యంలో ఉన్నప్పటికీ కూడా గృహస్థాశ్రమ ధర్మాలు ఏ ఆశ్రమ ధర్మంలో ఉన్నప్పటికీ కూడా వాడు నిత్యముక్తుడే. లేకపోతే ఏ ఆశ్రమంలో ఉన్నవాడైనప్పటికీ కూడా, ఏ జాతిలో ఉన్నవాడైనా, ఏ కులస్థుడైనా, ఏ మతస్థుడైనా, ఏ వయస్కుడైనా సరే, మరి ఏ లింగము కలిగినటువంటి వారైనా, ఏంటది అంటే స్త్రీ పురుష నపుంసకలింగాలు ఎటువంటి ఏ లింగానికి చెందినటువంటి వారైనా సరే శ్రీ గురు ధ్యానము చేత వాడు తప్పనిసరిగా ముక్తుడు అవుతాడు. ఆ గురు ధ్యానం లేకపోతే ఏమాత్రము కూడా వాడికి ముక్తత్వము అనేటువంటిది సిద్ధించదు. ఇందులో ఏమాత్రము కూడా సందేహం లేదు అని చెబుతూ, అంటే శ్రీ గురు ధ్యానము చేసి తరించిన వారి యొక్క విషయాన్ని గురించి ఈ విధంగా తెలియజేసి, జ్ఞానం వైరాగ్యమైశ్వర్యం యశశ్రీ స్వముదాహృతం షడ్గుణైశ్వర్యయుక్తో హి భగవాన్ శ్రీ గురు ప్రియే. అంటే దేహము యొక్క ఇంద్రియాల యొక్క సర్వ జగత్తు యొక్క కూడా సర్వ వ్యాపారాలను కూడా తెలుసుకుంటూ అంతేకాదు, ఏ విధంగా దేహం అంటే ఏమిటి? ఈ ఇంద్రియ సంఘాతంతో కూడినటువంటి ఈ దేహం యొక్క ఈ దేహాల యొక్క సమూహాలు సముదాయాల చేతనే ఈ యొక్క జగత్తు. జగత్తు అన్నప్పుడు జాయతే లీయతే ఇది జగత్తు అంటే పుట్టి చచ్చేటువంటి వస్తువు తతి ఏదైతే ఉన్నదో అదే జగత్తు. సర్వ వ్యాపారాలు అంటే ఈ జీవుడు దాని యొక్క జీవికను పోషించుకునేటువంటి విధానమే వ్యాపారము. అటువంటి ఈ జీవన వ్యాపారాలన్నీ కూడా తెలుస్తూ బ్రహ్మ మొదలుకొని పిపీలకాంతము వరకు ఉన్నటువంటి ఆ బ్రహ్మము, ఏ సృజనకర్త అయినటువంటి రజోగుణకర్త అయినటువంటి బ్రహ్మ ఉన్నాడో ఆ బ్రహ్మ మొదలుకొని చీమ వరకు కూడా ఉన్నటువంటి సకల జీవుల యందు కూడా వ్యాపించి ఉన్న చైతన్యం ఏదైతే ఉన్నదో అదే ప్రజ్ఞానము కదా. అంటే సర్వ ఉపాధుల యందు, సర్వ రూపుల యందు, స్థావర జంగమాదుల యందు, చర అచర వస్తువుల యందు, మరి సర్వ పంచభూతాలకు మూలమైనటువంటి మహాకాశము వరకు కూడా ఏ చైతన్యమైతే వ్యాపించి ఉన్నదో దానినే కదా ప్రజ్ఞానము అని తెలియాలి. అదే ఇచ్చోట మనం జ్ఞానము అనే శబ్దము చేత ప్రయోగిస్తూ ఉన్నాము. అటువంటి ప్రజ్ఞానాన్ని మనం ఇక్కడ ఏమని ప్రయోగిస్తున్నాం? జ్ఞానమని గ్రహిస్తూ ఉన్నాం. అయితే వైరాగ్యము అనేటువంటిది రెండు రకాలుగా ఉన్నది. అంటే వైరాగ్యము అంటే విరక్తి. ఎటువంటి వైరాగ్యములు రెండు రకాలు అంటే దృష్టానుశ్రవిక వితృష్ణస్య వశీకార సంజ్ఞా వైరాగ్యం తత్పరం పురుషఖ్యాతే హి గుణవైతృష్ణ్యం. ఇక్కడ వైరాగ్యము అనేటువంటిది రెండు రకాలని చెప్పుకున్నాం కదా. అయితే ఈ రెండు రకాలు ఏంటి? పరమని అపరమని రెండు రకాలుగా చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఇహలోక సంబంధమైన పరలోక సంబంధమైనటువంటి సుఖాలయందు ఆసక్తి లేకుండా ఉండడమే అపరము అని చెప్పబడుతుంది. ఇహలోక సంబంధము ఈ యొక్క దృశ్యమాన సంగతులతో కూడుకొని దేహాభిమాన సంగతులతో కూడుకున్నటువంటి ఈ ఇహలోకము. పరలోకము అంటే ఈ పుణ్యం చేస్తే నేను పరలోకంలో స్వర్గాన్ని ప్రాప్తింపజేసుకొని ఇటువంటి ఆనందాలను ఇంతకాలం పొందుతాను, ఈ పుణ్యం ద్వారా, ఈ యజ్ఞయాగాది దాన క్రతువుల చేత, ఈ పుణ్యతీర్థ సేవనము ద్వారా అని, ఈ పుణ్యక్షేత్ర సందర్శనము ద్వారా అని పుణ్యాలను చేసుకుని పరలోకాలయందు సుఖాన్ని ఆశించి ఆ ప్రకారంగా ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో అది పరలోక సుఖము. ఇహలోక సుఖము, ఈ ఇహలోకములో దేహేంద్రియాలు సుందరంగా ఉండాలి, అనువైన అనుకూలమైనటువంటి సౌకర్యవంతమైన జీవనం గడవాలి, భోగలాలసతో కూడుకున్నటువంటి కోరికలు తీరాలి. ఇటువంటి సుఖాలు అంటే ఇహ సంబంధమైన పర సంబంధమైన సుఖాలయందు ఏమాత్రము కూడా ఆసక్తి లేకుండా ఉండడమే అపరము అని చెప్తూ, మరి ఆత్మ వస్తువు నిత్య వస్తువు అనేటువంటి వస్తు జ్ఞానము చేత త్రిగుణాల యందు కూడా విరక్తి కలిగి ఉండుటే పరము అని ఎవరు చెప్పారు ఇంతకీ ఈ విషయాన్ని అంటే శ్రీ పతంజలి మహర్షి దీనిని గురించి వివేచన చేశారు. ఏ విధంగా అంటే ఆత్మ నిత్య వస్తువు, ఆత్మ అనేటువంటిది శాశ్వతమైన వస్తువు. ఈ శాశ్వతమైన నిత్యమైన సత్యమైన వస్తువు కాబట్టి ఈ జ్ఞానము చేత త్రిగుణాల యందు కూడా సత్వగుణ రజోగుణ తమో గుణాల యందు కూడా విరక్తి కలిగి ఉండడం, ఈ గుణాల ప్రకోపం వల్ల కలిగినటువంటి విషయాదులు యందు ఏమాత్రము ఆసక్తి లేకుండా ఉండడమే విరక్తి కలిగి ఉండడం, అది పరమని శ్రీ పతంజలి మహర్షి తెలియజేస్తున్నారు. అయితే ఈ తెలియజేసినటువంటి జ్ఞానం కానీ అటువంటి వైరాగ్యం కానీ ఆ మాదిరిగా ఉన్నటువంటి ఐశ్వర్యము కానీ, ఇక్కడ మనం ఐశ్వర్యము అంటే అణిమాది అష్టసిద్ధులతో కూడినటువంటి ఈశ్వర భావము, అణిమ లగిమ మహిమ గరిమ మరి ప్రాకామ్య మరి ఈశ వసిత్వ ఈశిత్వ అనేటువంటి ప్రాప్తి ప్రాకామ్య అనేటువంటి ఈ 8 రకాలైనటువంటి ఐశ్వర్యాలతో కూడినటువంటి ఏ వసిత్వ సర్వాన్ని వశం చేసుకున్నటువంటి ఈశ్వరతత్వభావం ఏదైతే ఉన్నదో, అన్నిటికంటే అధికారిత్వము ప్రభుత్వము ఏదైతే ఉన్నదో ఆ భావాలతో ఉన్నటువంటి ఐశ్వర్యం కానీ, అంతేకాదు నాలుగవది అయినటువంటి కీర్తి. ఈ కీర్తి అంటే సకల అభయ వర ప్రధానుడైనటువంటి వీడు ప్రసిద్ధిని పొందుట. అంటే వీడు ఏది ఇతను ఏదైతే అది ఇస్తాడు, ఎంతైనా ఆదరిస్తాడు, ఏమైనా సరే క్షమిస్తాడు అనేటువంటి సకల అభయవర ప్రధానుడు. ఈయన ద్వారా మనకు భయం ఉండదు, ఈయన ద్వారా మనం బోలెడన్ని లబ్ధి పొందవచ్చు. ఇటువంటి ఆలోచనతో కూడినటువంటి ప్రసిద్ధిని పొందటం అంటే పేరు తెచ్చుకోవడం. పోతే ఐదవది అయినటువంటి శ్రీ అంటే సర్వభూతి సంపద, ఒక ఐశ్వర్యం. మరి ఆరోది ఏంటి అంటే స్వం, అంతటా వ్యాపించి ఉన్నటువంటి తన యొక్క పరిపూర్ణత్వము. అది ఏ అంటే తను పరిపూర్ణత్వము, అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరిపూర్ణత్వమే తన యొక్క స్వరూపము. ఆ స్వరూపమే ఆనందమయమైనది అనే ఈ యొక్క 6 గుణాలతో కూడుకొని ఉన్నటువంటి వాడు భగవంతుడు. అంటే ఏ ఏవి 6 గుణాలు అన్నప్పుడు జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము, కీర్తి, శ్రీ, స్వం అనేటువంటి ఈ 6 గుణాలతో కూడుకున్నట్టు భగవంతుడు ఎవడైతే ఉన్నాడో ఆయనే శ్రీ గురుమూర్తి. ఆ శ్రీ గురుమూర్తియే కాబట్టి నీవు ఈ విధంగా శ్రీ గురుమూర్తిని గురించి తెలియము, ఇదే గురుమూర్తి యొక్క లక్షణము, ఇదే నిశ్చయము అని పరమేశ్వరుడు పార్వతీమాతతో తెలియజేస్తూ అటువంటి భక్తి కలిగినటువంటి వాడు మాత్రమే అంటే గురువు కంటెను నది కుడిద్ధరను లేడు పరగ గురు భక్తి కంటెను పరము లేదు, అవని గురుమూర్తి కంటే ధ్యానంబు లేదు, నాస్తి తత్వంబు గురోహ పరమనగ వినవే. అంటే గురువు కంటే శ్రేష్టమైన వాడు మరొకడు ఉన్నాడా అంటే ఈ ధరయందు, ఈ యొక్క పంచభూత మిశ్రితమైన పృథ్వీ యందు దేహాన్ని ధరించి గురువు కంటే ఉన్నటువంటి శ్రేష్ఠుడైన వాడు, సమానుడైన వాడు ఇంకొకడు లేడు. గురు భక్తి కంటే మోక్షమేమైనా ఉన్నదా? అస్సలు లేదు. ఆ గురు భక్తే తనను ముక్తత్వాన్ని పొందిస్తుంది. మరొకటి ఇంకేకటి ఏదైనా సరే, ఏది యజ్ఞ యాగాది క్రతు ధర్మ దాన మరి పుణ్యతీర్థ క్షేత్ర సందర్శనాలు, మరి పుణ్యతీర్థ స్నానాల ద్వారా ఏమైనా మోక్షం పొందుతామా అంటే లేదు. మోక్షం పొందాలి అంటే గురుభక్తియే మోక్ష కారణం అని చెబుతూ, అంతేకాదు గురుమూర్తి కంటే కూడా వేరే ధ్యానం ఏమైనా ఉన్నదా? గురుమూర్తిని ధ్యానించినప్పుడు సర్వ భవనాశ బంధాలు కూడా నశించిపోతాయి. అటువంటి ధ్యానం కంటే వేరొకదైనటువంటి ధ్యానం మరొకటి లేదు కదా అని చెబుతూ గురువు కంటే కూడా పరమార్థము లేనే లేదు అని తెలియజేస్తూ అటువంటి గురుమూర్తిని అయినవాడు ఆ భగవంతుడు ఈ ఆరు గుణాలతో కూడినటువంటి జ్ఞాన వైరాగ్య ఐశ్వర్య కీర్తి శ్రీ స్వం అనేటువంటి ఆరు రకాలైనటువంటి గుణాలతో షడ్గుణ సంపన్నుడు అయినటువంటి భగవంతుడు శ్రీ గురుమూర్తియే అని తెలిసి ఈ విధంగా నిశ్చయించు. అంటే అందుకే మనం ఏమని చెప్తాం? ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశస్శ్రియః జ్ఞాన వైరాగ్యయోశైవ షణ్ణాం భగ ఇతి రణాః. అంటే ఈ ఆరు రకాలైనటువంటి గుణాలు కూడా ఏమని చెప్పబడుతుంది? భగము అని చెప్పబడుతుంది. అంటే ఇవి కలిగినటువంటి వాడు ఎవడు? భగవంతుడు. కాబట్టి ఇక్కడ ఉత్పత్తిం ప్రళయం చైక భూతానామా గతిం గతిం వేతి విద్యామవిద్యాంచ సవాచ్యో భగవానితి. సకల భూతాల యొక్క అంటే సకల జీవరాశి యొక్క, సకల ప్రాణికోట్ల యొక్క, సకల ఉపాధుల యొక్క ధరించినటువంటి జీవుల యొక్క ఉత్పత్తి నాశనాలు అంటే అది ఉత్పత్తి చెందడం, నశించిపోవడం. మరి గమనాగమనాలు అంటే రావడం పోవడం, అంతేకాదు లేదా రావడం రాకుండా ఉండడం, అంతేకాదు విద్య అవిద్యలు అను ఈ ఆరింటిని కూడా తెలిసేటువంటి వాడు ఎవడు అంటే శ్రీ భగవత్ స్వరూపుడు భగవానుడే. అంటే సకల భూతాల యొక్క, సకల ప్రాణికోట్ల యొక్క పుట్టుక చావులు కానీ, లేదా రావడం కానీ రాకుండా ఉండడం కానీ, మరి వాని యొక్క జ్ఞానము కానీ అజ్ఞానము కానీ అనేటువంటి ఈ ఆరింటిని గురించి తెలిసేటువంటి వాడెవడు? భగవంతుడు. అట్టి భగవంతుడు స్వయం ప్రకాశమాన జ్ఞాన స్వరూప గురుదేవుడే అని తెలియాలి. ఎందుకు? ఆ భగవత్తత్వం అనేటువంటిది అంటే ఆరు గుణాలు కలిపినటువంటి భగమనబడినప్పుడు ఇవన్నీ కలిగిన వాడు భగవంతుడే కదా. ఆ భగవంతుడు ఎటువంటి వాడు? సకల ప్రాణికోట్ల యొక్క చావు పుట్టుకలు కానీ, అంటే వచ్చే రావడం కానీ రాకుండా ఉండడం కానీ, జ్ఞానము కానీ అజ్ఞానము కానీ ఈ ఆరింటిని తెలిసేటువంటి వాడు భగవంతుడైతే, ఆ భగవంతుడు అటువంటి విషయాన్ని ఔపోసన బట్టి అనుగమించి ఆ తత్వాన్ని అనుభూతి చెందినటువంటి వాడు భగవత్ స్వరూపుడైనటువంటి స్వయం ప్రకాశమాన జ్ఞాన స్వరూపుడు గురుదేవుడే అని కదా తెలియాలి. అలా తెలిసినప్పుడు భగవంతుడే శ్రీ గురుస్వరూపంగా జ్ఞానబోధకై వచ్చాడు అని భక్తులు భావించాలి. మనలను ఉద్ధరించాలంటే అటువంటి ఆ పరమాత్మ స్వరూపుడు స్వయం ప్రకాశమాన జ్ఞాన స్వరూపుడు అయినటువంటి ఆ గురుదేవుడు వాడే భగవంతుడు. ఆ భగవంతుడే శ్రీ గురు రూపంగా మనల్ని ఉద్ధరించే నిమిత్తం మన యొక్క శారీరకమైనటువంటి రాకపోకలను శాశ్వతంగా నివారించేటువంటి మార్గోపదేశకుడై మరి ఈ గురుస్వరూపంగా జ్ఞానబోధ చేయడం కోసం, అజ్ఞానాన్ని నశింపజేయడం కోసం, మనల్ని ఉద్ధరించడం కోసం వచ్చినటువంటి వాడు శ్రీ గురుస్వరూపముగా వచ్చినవాడు స్వయం ప్రకాశమాన గురుస్వరూపుడే, ఆ భగవంతుడే అని ఆయనను ఆశ్రయించినటువంటి భక్తులు భావించాలి. అలా భావించినప్పుడే వాడు సత్య వస్తువును పొందగలుగుతాడు, సత్య మార్గమునందు వాడు అనుసరించగలుగుతాడు అని చెబుతూ, అంతేకాదు అంటే శ్రీ గురుదేవుడే సాక్షాత్ భగవత్ స్వరూపుడు భగవంతుడు అని తెలియజేస్తూ, గురు శివో గురుర్దేవో గురుర్బంధు శరీరిణాం గురురాత్మ గురుర్జీవో గురురన్యన్య విద్యతే. అంటే శ్రీ గురుమూర్తి సకల ప్రాణులకు కూడా శ్రీ గురుమూర్తి ఎటువంటి వాడు అంటే సాక్షాత్తు ఈశ్వర స్వరూపుడు. ఎలాగంటే గురు శివో గురుర్దేవో, గురుదేవుడే శివుడు, ఆ శ్రీ గురుదేవుడే దేవుడు అని చెబుతూ ఆ గురువే బంధువు, ఆ గురుదేవుడే శరీరణం అంటే శరీరమునందు ఉన్నటువంటి శరీరి జీవాత్మ స్వరూపంలో ఉన్నటువంటి వాడు కూడా గురుదేవుడే అని చెబుతూ, అంతేకాదు గురురాత్మ గురుర్జీవో, ఆ గురువే పరమాత్మ స్వరూపము.
మరి ఆ గురుడే జీవుడు. అంతా కూడా గురోరన్యన్న విద్యతే. ఇక్కడ గురువు తప్ప మరొక విషయం లేనే లేదు. ఎక్కడ ఏమీ కానరాకుండా ఉన్నది. ఏదైనా కనబడింది జ్ఞానవశాత్తు. జ్ఞానం శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహ భాగ్యము చేత మాత్రమే వచ్చినటువంటి జ్ఞానము ద్వారా సర్వేక సమస్తము కూడా అంతా కూడా శ్రీ గురు స్వరూపమే అని తెలియజేస్తూ వేరొక దృశ్యము అనేది ఉన్నదా అంటే ఎప్పటికీ లేదు అని నిర్ధారణ చేస్తూ ఈ విధంగా ఏకాకీ నిస్పృహ శాంత చింతాసూయ వివర్జిత బాల్యభావేన యో భాతి బ్రహ్మజ్ఞాని స ఉచ్యతే. అంటే ఈ ప్రపంచమున బ్రహ్మజ్ఞానులు ఏ విధంగా ఉంటారు అంటే నిమిత్త మాత్రంగానే ఉంటారు. అంటే వారికి ఎటువంటి కర్తృత్వ భోక్తృత్వాదులు ఉండవు. వారికి ఎటువంటి హేయోపాదేయమైనటువంటి విషయాలు అంటే త్యాజ్యమైనవి, గ్రాహ్యమైనవి, తీసుకోవలసినవి, వదిలిపెట్టదగినవి ఏమీ ఉండవు. అంటే నిమిత్త మాత్రమయ్యే ఉంటారు. అంటే ఎలా ఉంటారు? బాలోన్మత్త పిశాచాదులాగానే తిరుగుతూ ఉంటారు. బ్రహ్మజ్ఞానులైన వారు అంటే నిజంగానే బ్రహ్మజ్ఞానాన్ని ఎరుగకుండా, ఏ బాధ్యత తెలియకుండా, ఏ కర్తవ్యాన్ని పరిపాలించకుండా అసమర్థులై ద్రిమ్మరులై తిరిగేటువంటి వారు అంతా కూడా బ్రహ్మజ్ఞానులు కాదు. బ్రహ్మజ్ఞానులు అయినటువంటి వారు ఎంతో తేజో వర్చస్సు చేత వారి యొక్క శారీరక మానసిక సంబంధ స్థితులు కూడా మరచిన వారే. వారు కేవలము శరీరము ఇంకా ఎంతకాలము ఉండాలో అంతవరకు కూడా శరీరంతో సంచరిస్తూ ఏ విధంగా ఉంటారు అంటే పసిపిల్లల్లాగా ఉంటారు. ఉన్మత్తుల్లాగా అంటే పిచ్చెక్కిన వారి మాదిరిగా ఉంటారు. అంతేకాదు పిశాచాలులాగా. ఎందుకు అంటే శారీరకమైన శుభ్రత ఉండదు, మానసికమైనటువంటి వ్యక్తము వాగింద్రియం ద్వారా ఉండదు. కాబట్టి వారి యొక్క మరి పదార్థాలు తినడమా మానుకోవడమా అనేటువంటి స్థితిలో కూడా వాళ్ళు గుర్తెరిగి ఉండరు. అటువంటి స్థితిలో వారు శారీరకంగా అంటే దృఢంగా ఉండవచ్చు లేదా బలహీనంగా ఉండవచ్చు. వారికి అందినటువంటి పదార్థం ద్వారా ఆ శరీరాన్ని వాళ్ళు నిలబెట్టుకోవాలి అనేటువంటి తెలివి కూడా వారికి ఉండదు. ఎవరైనా చూసినటువంటి భక్తగణం, భక్తజనులు వారి యొక్క శరీరాన్ని పోషిస్తూ వారి శరీరం ఉన్నంత కాలం కూడా ఎలా ఉంటారు అంటే పసిబాలురులాగా, పిచ్చెక్కిన వారిలాగా, మరి లేదా పిశాచాలులాగా ఎల్లవేళలా భయభ్రాంతులు లేక ఎటువంటి యామరపాటులు, ఎటువంటి అజాగ్రత్తలు లేక, ఎటువంటి ఏ ఆసక్తి అనాసక్తి కలుగకుండా ఈ విధంగానే తిరుగుతూ ఉంటారు బ్రహ్మజ్ఞానులైనటువంటి వారు. ఈ యొక్క ప్రపంచంలో వారి యొక్క శరీరము అనేటువంటిది ఉన్నంత వరకు కూడా ఈ విధంగా చరిస్తారు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.